ఏపీ టీడీపీ మహానాడుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి రేపటి నుంచి మూడు రోజుల పాటు కడపలో కార్యక్రమం జరగనుంది తొలి రోజు పార్టీ ప్రతినిధుల సభ సంస్థాగత నిర్మాణం భవిష్యత్తు కార్యాచరణపై చర్చిస్తారు పార్టీ జాతీయ అధ్యక్షుడు ఎన్నికకు నోటిఫికేషన్ ఇస్తారు ఇరవై ఎనిమిదిన ఎన్టీఆర్కు నివాళులు అర్పిస్తారు అధ్యక్షుడి ఎన్నిక ప్రమాణ స్వీకారం ప్రసంగాలుంటాయి చివరి రోజు మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఐదు లక్షల మందితో భారీ బహిరంగ సభ నిర్వహిస్తారు గడప గడప ఎత్తుకుంటే పచ్చని జండా గడగడలా జండా కర్చనలా కదులుతుంటే దారుల నిండా నలిగిన నేల కొచ్చ న పౌరుషాల నేలలోన పసుపు తమ్ము చూపించగా కడప వైపు ఆగకుండా నాడు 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 మహానాడు నాడు నేడు ఎన్నడైన తెలుగు వాడి తోడు చూడు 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 కలియ చూడు తెలుగు దేశ కార్యకర్త సాటి ఎవడు లేడా సామాన్యుడు చరిత్రపై చేసిన తొలి సంత సగటు మనిషి సాధించిన విజయాలకు తొలి గిరిగీసి కొట్లాడే తెలుగువాడి పౌరుషమై అస్తిత్వం అగ్రత్వం ఆత్మగౌరవమై అన్నగారి ఆవేశం సృష్టించిన సందేశం చంద్రబాబు చమట చూపుకని నాడు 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 మహానాడు నాడు నేడు ఎన్నడైన తెలుగు వాడి తోడు చూడు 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 కలియ చూడు తెలుగు దేశ కార్యకర్త సాటి ఎవడు లేడ యువ కళాల వేదికగా నవతరాల మాలికగా ఆరాకేష్ కన్న కళల స్ఫూర్తి సంచికగా ఆలోచన ఆచరణ అభివృద్ధుల సంకలనం శకారంభమై పుట్టి సృష్టించిన సంచలనం నాడు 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 నేడు ఎన్నడైన తెలుగు తోడు చూడు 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 బతికి చూడు తెలుగు దేశ కార్యకర్త సాటి ఎవడు లేడా గడప గడప ఎత్తుకుంటే పచ్చని జండా గడ గడ గడలాడాలి నీలియ జర్చనలా కదులుతుంటే దారుల నిండా నలిగిన నేల కొచ్చ నవ్వుల దండ నేలలోన పసుపు కడప వైపు ఆగకుంఠ నాడు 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 మహానాడు నాడు నేడు ఎన్నడైన తెలుగు వాడి తోడు చూడు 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 కలియ చూడు తెలుగు దేశ కార్యకర్త సాటి ఎవడు నేడు మోసేది మీరు ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేది మీరు నా ఆస్తి పోయినా పర్వాలేదు నా రాష్ట్రం బాగుండాలని తప్పించిన మిమ్మల్ని నా జీవితంలో ఎప్పుడూ మరిచిపోలేదు సామాన్యుడు చరిత్రపై చేసిన తొలి సంతకమై సగటు మనిషి సాధించిన విజయాలకు తొలి